Welcome అండి Bebakka vlogs. చిన్న కథ. అనగా అనగా ఒక ఊరుంది, రామాపురం అనే ఊరు. ఆ ఊర్లో ఏంటంటే విపరీతమైన పాములు ఉంటాయి. ఆ పాములు విపరీతంగా మనుషుల్ని కాటేస్తూ ఉంటాయి. విపరీత భయపడిపోయి ప్రజలు ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమైపోతారు, చాలామంది వెళ్ళిపోతుంటారు. అయితే అటు నుంచి ఒక ఋషి వస్తుంటారు, ముని వస్తుంటారు. ఒక ముని వచ్చి ఓ రోజు, ఏంటి మీరు అందరూ ఇంత భయపడుతూ ఇలా ఉన్నారు, ఎందుకు ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారంటే, ఈ ఊర్లో పాములు చాలా ఎక్కువగా ఉన్నాయండి, ప్రతి మనిషిని కాటేసేస్తున్నాయి, చాలా భయం వెంటబడుతున్నాయి, కాటేయడానికి చాలా భయం వేస్తుంది ఇలాగండి అని చెప్పి చాలా భయపడుతున్నాము, అందుకే వెళ్ళిపోతున్నామండి, పాములు ఎన్నని చంపగలుగుతాము, ఎన్నని మమ్మల్ని తిరిగి చంపుతున్నాయి అవి అంటారు. అయ్యో అలాగా అని చెప్పేసి అని అయిపోతుంది. ఆ ముని ఆ పాములు ఎక్కడైతే ఎక్కడ అక్కడికి వెళ్ళి, ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, ఇలా చెయ్యొద్దు, మీరు వాటిని వాళ్ళని కాటేయొద్దు, తిరగద్దు, జనాల్లో మీరు తిరగద్దు అని చెప్తారు. సరే అంటారు, అయిపోతుంది. ఆ పాములు కూడా జనాల్లోకి రావు, కొన్నాళ్ళకి ఇలా ఉంటుంది. అయితే నువ్వు మళ్ళీ కొన్నాళ్ళు అతను వెళ్ళిపోతాడు, మళ్ళీ కొన్నాళ్ళకి వచ్చాను, విపరీతంగా ఉండే పాములు కదా ఒక ఐదో ఆరో పాములు ఊర్లో ఉంటాయి, అన్నీ ఉండి అవన్నీ చచ్చిపోతాయి అంతే. అయితే పాముల దగ్గర అదేమిటి అన్ని పాములు ఉండాలి, మీరందరూ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారంటే, మీరే కదా కాటేయొద్దన్నారు, మనుషుల దగ్గర ఎక్కువ తిరగద్దన్నారు కదా, అందుకే ఇలా ఉన్నాడు అంటే అప్పుడు చెప్తాడు, అదే మీరు చేసిన తప్పు, మిమ్మల్ని కాటేయొద్దన్నాను కానీ బుస కొట్టొద్దనలేదు కదా, ఆ మనుషులు మీరు కాటేయకపోయేసరిలో మనుషులందరూ మనుషులు వచ్చి మిమ్మల్ని చంపేశారు, అదే మీరు బుస కొట్టుంటే మనుషులు మీ దగ్గరికి రారు కదా, ఎప్పుడేకైనా కాటేయకండి బుస కొట్టండి అన్నా చెప్తా చెప్పాను, ఇది మీకు చెప్పింది అంటాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మనం ద్రోహం చేయకూడదు, ఎవరికి అన్యాయం చేయకూడదు, ఎవరిని కోపంతో తిట్టకూడదు, కానీ కోపం ఉన్నట్టు బుస కొడుతూ ఉండాలన్నమాట, మా మాకు పౌరుషం ఉందని. అప్పుడు ఆటోమేటిక్గా అందరూ మనకి గౌరవ మర్యాదలు ఇస్తారు, మన మంచితనాన్ని తెలుసుకుంటారు. Thank you.